Welcome to AP News 5. శ్రీకాకుళం జిల్లా జిల్లా పరిషత్ కార్యాలయంలో వాడివేడిగా జరిగిన సమావేశం గత వైసీపీ ప్రభుత్వంలోనే నిజమైన ప్రజలకు మేలు జరిగిందని జిల్లా పరిషత్ చైర్మన్ ప్రియా విజయ సభలో అనడంతో పలువురు వైసీపీ జెడ్పీటీసీలు ఆమెకు మద్దతు పలికితే వెంటనే టీడీపీ జెడ్పీటీసీ హిరమండలానికి చెందిన వ్యక్తి నిజమైన పాలన జరిగి ఉంటే ప్రజలు ఎందుకు వైసీపీని తిరస్కరించారని ప్రశ్నించారు. దాంతో సభలో వాడివేడిగా ఇరు వర్గాల మధ్యలో ఒక్క టీడీపీ జెడ్పీటీసీ మిగతా వైసీపీ జెడ్పీటీసీలతో ధీటుగా వాదిస్తూ పూర్తి స్థాయిలో అభివృద్ధి అంటే ఓటమి ప్రభుత్వంతోనే జరిగిందని, ఇప్పుడు మళ్ళా జరుగుతుందని అన్నారు. విజయనగరం ఎంపీ కలగజేసుకుంటూ మనకి ఎక్కడ ప్రభుత్వాలలో పని లేదని, అందరం ప్రజలు ఎన్నుకోబడ్డ నాయకులుగా మనం పూర్తి స్థాయిలో ప్రజా శ్రేయస్సు కోసం ప్రజల కోసం ఈ చర్చ జరగాలని విమర్శలైతే
జరిగింది పక్కన పెడితే ఈసారి ప్రతిష్టాత్మకం తీసుకున్న పథకాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మీకు హక్కు ఉంది, అడగండి అధికారుల్ని. కానీ విషయాన్ని మన పార్టీ చేసిందని పై చేయించే విషయాన్ని చర్చించుకోవడం అనేది ఇక్కడ అనవసరం నా అభిప్రాయం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని తెలియజేసుకుంటూ thank you.
ఎక్కడ నాసిరకం జరిగిందో రిపోర్ట్ ఇవ్వండి, ఎంక్వైరీ పెట్టించండి. ఎవరు బాధ్యులైతే తప్పుడు ఆరోపణలు చేస్తే ఆయన బాధ్యులు అవుతారు, లేదంటే అక్కడ తప్పు జరిగితే వాళ్ళు బాధ్యులు చేయాలని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ఒంటినే లేనిపోని ఆరోపణలు చేయడానికి కాదు. నిజంగా ఆయన్ని ఆ ఆరోపణ నిజం అనిపించుకుంటే రిపోర్ట్ ఇవ్వమండి, ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పక్షపాతం లేకుండా రియల్ గా అభివృద్ధి జరిగింది అంటే ఒక స్కూల్స్ కానీ లేదంటే హెల్త్ సెంటర్స్ కానీ పక్కాగా జరిగాయమ్మా. ఆయనకు అనుమానం ఉంటే రిపోర్ట్ తీసుకోండి, రిపోర్ట్ తీసుకుని ఇక్కడ ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ సమావేశం అంటే మనం సంబంధించిన పబ్లిక్ ఏ ఇష్యూస్ ఉన్నాయి, ఏ ఇబ్బందులు ఉన్నాయి, వాటి మీద చర్చ జరగాలి తప్ప రాజకీయ వేదిక కాదు. దయచేసి మనం ప్రజాప్రతినిధుల్ని చాలా హుందాగా ఉండాలి. పార్టీలు మాట్లాడుకున్నప్పుడు మనం బయట మాట్లాడచ్చు, అధికారులు ఉంటారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, మిగతా యంత్రాంగం ఉంది. మనం డైరెక్షన్ ఇవ్వాలి వాళ్ళకి సమస్యల మీద తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఆ ప్రభుత్వం చేసింది అనుకోవడానికి చర్చ కాదు. గౌరవ సభ్యులు ఆ పరిధిలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి సభ దృష్టికి తీసుకురావాలి. దానికి ఏ విధంగా పరిష్కారం చేయాలో మనం డైరెక్షన్ ఇవ్వాలి. మన వేదిక మీద కూర్చుని ఉన్న వాళ్ళని చాలా హుందాగా మాట్లాడాలి తప్ప ఇప్పుడు ఒకసారి మనం ఏదైనా మాట్లాడినప్పుడు సభ్యులు కూడా ఒక పార్టీ వారు మాట్లాడితే వేరే పార్టీ వారు మాట్లాడడం వల్ల డైవర్ట్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే సమస్య పక్కదారి పడుతుంది తప్ప పరిష్కారం మార్గం ఉండదు. ఇప్పుడు ఇష్యూస్ కొంతమంది సభ్యులు, గౌరవ సభ్యులు చాలా వ్యక్తిగతంగా వారు ఒక మెడికల్ అండ్ హెల్త్ విషయంలో చాలా విషయాలు మాట్లాడారు. అది అభినందించాలి. అది ప్రతిపక్షం ఉన్నామా అధికార పార్టీలో ఉన్నామా పక్కన పెడితే ఎప్పుడు కూడా మనం ఏంటంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు అధికారుల దృష్టికి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఏ రకంగా పరిష్కారం చేయాలని చెప్పాలి. పోలాకి సభ్యులు కూడా వారు కూడా గౌరవ సభ్యులు ఒక ప్రస్తావన చేశారు. 2014-19లో చాలా దోపిడీ జరిగింది ఇసుక విధానం.
ఇప్పుడు కూడా జరుగుతుందన్నారు. దాన్ని జిల్లా కలెక్టర్ వారికి ఈ సభ ద్వారా చెప్తున్నాం. ఇది ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన పాలసీ. ఇది చాలా క్లియర్గా చెప్తున్నా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నిన్ననే సీఎం గారు కూడా చాలా స్పెసిఫిక్గా చెప్పారు. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం కనుక 2014 నుంచి 2019, 19 నుంచి 24, 24 నెలలు, ఈ 24 నుంచి 6 నెలల వరకు కూడా ఏం జరిగిందో ఒక నివేదిక తయారు చేయండి, ఎంక్వైరీ చేయండి. దానికి సంబంధించి నిజానిజాలు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు. అది స్టేట్ నాయకుడికి వెళ్తుందా, జిల్లా నాయకుడికి వెళ్తుందా, నియోజకవర్గానికి వెళ్తుందా వారు చెప్పారు. 2019 నుంచి అలాగే 14 నుంచి 19, అలాగే 24 వరకు ఈ మూడు టర్మ్లో కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇది చాలా, ఎందుకంటే ఒక వాయిస్ జిల్లా పరిషత్ డిస్కషన్లో ఏదైనా డిస్కషన్ వచ్చినప్పుడు అది రికార్డ్ అవుతుంది. ఖచ్చితంగా దాన్ని మనం పాటించవలసిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ గౌరవ సభ్యులకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా వాల్యూ, ఎందుకంటే చాలా ప్రజలు మనల్ని ఎన్నుకొని ఇక్కడ సభకు పంపించినప్పుడు చాలా ఉందాక ప్రజా సమస్యల మీద అవగాహనతోటి మాట్లాడాలి. రాజకీయ వేదికలు మాట్లాడుకోవడానికి చాలా ఉన్నాయి. మేము ఎంపీలుగా మేము కానీ, జిల్లా పరిషత్ చైర్పర్సన్ వారు కానీ, లేకపోతే జెడ్పీటీసీలు మీరు కానీ, లేకపోతే మిగతా పెద్దలు కానీ, ఎవరైనా సరే ఎంపీపీలు కానీ ఒక స్పష్టమైన విషయం. ఎందుకంటే గౌరవ సభ్యులు నేను చూశాను, ఒక చర్చ అడిగారు, ఆ చర్చ విషయంలో కూడా చెప్పాను, వారు బాగా మాట్లాడారు. అలాగే మిగతా విషయాలు కూడా మేము చేశాం మేము చేశాం అనుకున్న సమస్య, ఎందుకంటే చాలా Agenda ఉంది, చాలా చూస్తే దాదాపు 2 రోజులు పడుతుంది ఎజెండా.
Incoming voice call from +91 93462 71020 on SIM SIM 1.
ఇంకా 2 ఎజెండా మనం రెండు అంశాల్లో మనం ఉన్నాం.
Incoming voice call from +91 9346.
ఇది పక్కదారి పెట్టే పరిస్థితి.
స్ట్రెంత్ ఉన్న స్కూల్స్ తీసుకెళ్లి, దగ్గరలో ఉన్న స్కూల్స్ తీసుకెళ్లి మొత్తం విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేశారు.
స్కూల్లో భవనాలు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, గతంలో ఎలా ఉన్నాయి?
మొత్తం విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయింది. డిబేట్కి రండి, డిబేట్కి రండి, డిబేట్కి రండి, డిబేట్కి రండి, డిబేట్కి రండి,
మాట కాలేదు.
బుచ్చిబాబు గారు, మీరు నాకు ఒకటి చెప్పండి, ఇంగ్లీష్ మీడియం చేసిన ఘనత ఎవరిది?
డిబేట్. మేడం గారు, ఇంగ్లీష్ మీడియం మనకి అర్థం కాని భాషలో,
ఇంగ్లీష్ మీడియం ఈ రోజు
ఇంగ్లీష్ చదువుతాను, ఇంగ్లీష్ పేదవాళ్ళు ఇంగ్లీష్ చదువుతాను, ఇంగ్లీష్ చదువుతాను కాదు.
మనకి అర్థం కాని భాషలో ఏ విద్యార్థి ఏ విద్యా
సిబిఎస్ చదువుతాను, పేదవాళ్ళు ఇంగ్లీష్ చదువుతాను, ఇంగ్లీష్
మీడియం కాదు, మీడియం కాదు.
అన్ని జరిగాయి.
విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
ఆగండి బుచ్చిబాబు గారు, బుచ్చిబాబు గారు ఆగండి,
మూడో తరగతి చదువుతున్న విద్యార్థిని తీసుకెళ్లి హై స్కూల్లో కూర్చున్నారు.
నేను చెప్పేది వినండి.
ఎక్కడ కూర్చోబెట్టండి, చదువు కావాలి, ఎక్కడ కావాలా చదువు కావాలి.
హై స్కూల్లో ఆ స్కూల్లో లెర్నింగ్ లెవెల్స్ కూడా మండలానికి రండి. నాడు నేడు నిధుల్లో ఎంత గోల్మాల్ అయిందో మీకు రుజువు చేస్తాను రండి.
గ్రామాల్లోకి వెళ్దాం.
గ్రామాల్లోకి నాడు నేడు స్కూల్స్ విషయంలో ఎంత నాసిరకమైన పనులు చేసి, ఇదిగోండి నా ఫోన్లో ఉన్న ఫొటోస్,
ప్రజలు మీకు నేను ఒకటి చెప్తాను, మా సర్పంచులు మా ఎంపీటీసీలు మీకు సపోర్ట్ చేశారు, అది మీరు మర్చిపోయారు.
నాసిరకమైనటువంటి పనులు, నాసిరకమైన పనులు ఎవరు ఎవరికి
మా సర్పంచులు మా ఎంపీటీసీలు మా నాయకులు మా కార్యకర్తలు మీకు సపోర్ట్ ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మేము బాగుపడలేదు అనేసి మీరు ఓట్లు వేశారు.
సపోర్ట్ చేశారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు ఇప్పుడు టీడీపీకి వేశారు.
అభివృద్ధి విషయంలోన స్కూళ్ళు, నేను వ్యవసాయం, విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు ఆటలో రాజీ లేదు.
గతంలో వైసీపీకి వేసిన ఓటర్లు ఇప్పుడు కూటమికి వేశారు. గతంలో వైసీపీకి వేసిన ఓటర్లు ఇప్పుడు
మూడు ఆటలో రాజీ లేదు.
అండి బుచ్చిబాబు
కూటమికి వేశారు.
మూడు ఆటలో రాజీ లేదు.
గారు, ఒక నిమిషం. ఈ సభను మనం మీరు ఆగండి, ఆగండి.
మేడం గారు,
మీరు ఒక్కళ్ళే ఆగండి, చెప్పింది వినండి.
విమర్శ ఒక్కరు కాదు మేడం గారు, ఒక్కరు
మీరు అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజమైపోదు.
అబద్ధం ఇందులో ఏం లేదు మేడం గారు.
అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజమైపోదండి.
మేడం గారు,
ఈ రోజు ఆగండి, మీ DO గారు వస్తారు, అప్పుడు మీరు మాట్లాడండి.
ప్రభుత్వం
ఆ సబ్జెక్ట్ వచ్చి నేను మాట్లాడతాను. ఈ రోజు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి ఏవైతే ఇప్పుడు మీ ప్రభుత్వం చేపడుతుందో, ఈ రోజు మీకు తెలుసా, పిల్లల భోజనం బాగాలేదు. మొన్న నేను బొరవెక్కి వెళ్ళినప్పుడు అక్కడ బియ్యంలోని బ్లాక్ కలర్ నల్లి పురుగులు ఉన్నాయండి. మీరు చెప్పాలంటే మీరు చెప్తాం, మేము చెప్తామంటే అన్ని చెప్తాం.
మేడం గారు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఏంటో గుర్తుందండి?
ఆగండి, మీరు ఆగండి. మరి అవన్నీ వద్దు. ఇక్కడ మనం ఈ సభలోని మనకి కావాల్సిన
సన్న బియ్యం అన్నారు, సన్న బియ్యం అన్నారు, సన్న బియ్యం అన్నారు, తర్వాత బియ్యం మార్చారు. ఆ మాట మార్చింది ఎవరు?
మీరు
సన్న బియ్యం నుండి నాణ్యమైన బియ్యంగా మార్చిన మాట మార్చింది ఎవరు?
ఇప్పుడు పురుగులు లేవు, ఇప్పుడు పురుగులు లేవు, పురుగులు లేవు, పురుగులు లేవు.
సన్న బియ్యం అన్నారా లేదా? సన్న బియ్యం అన్నారా లేదా?
మీరే ఏంటి మీ కార్యకర్తలు బాగుపడ్డారు, మీరు
సన్న బియ్యం అన్నారా లేదా? సన్న బియ్యం నుండి నాణ్యమైన బియ్యంకి వచ్చారు.
ప్రభుత్వం ఆ రోజు గత ప్రభుత్వం నేను ఇప్పుడు కాంగ్రెస్ నీ కోటావని విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పు తెచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
సన్న బియ్యం నుండి నాణ్యమైన బియ్యంకి మాట మార్చింది ఎవరు? చూడండి, విద్యాశాఖ కోసం వచ్చినప్పుడు మాట్లాడదాం.
వ్యవసాయంలో సమూల మార్పు తెచ్చింది వైఎస్ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు.
విద్యాశాఖకు వచ్చినప్పుడు మాట్లాడదాం.
అలాగా హాస్పిటల్ వ్యవస్థని సమూలమైన మార్పు తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదు?
హాస్పిటల్స్ మరి ఇప్పటికి ఎందుకు డాక్టర్ల
మీ ఆత్మసాక్షిగా
మీరు ఆగండి బుచ్చిబాబు గారు.
కొరత వచ్చింది?
అండి, ఈ సభను
15,000 15,000 ఎక్కడికి వెళ్ళిపోయామ్మా?
15,000 అదే సమాధానం చెప్తారు.
నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎక్కడికి వెళ్ళిపోయి?
అదే సమాధానం 15,000 ఎక్కడ ఉన్నాయి?
నీకు 15,000, నీకు 15 ఎక్కడికి వెళ్ళి?
ప్రతి ఏటా అన్నారు, మూడు విడతలు ఇచ్చారు.
నీకు 15,000, నీకు 15, నీకు 15,000 ఎక్కడికి వెళ్ళారు?
ఇవాళ ఆడవాళ్ళు ఇప్పుడు ఎలక్షన్
నీకు 15, నీకు 15 ఎక్కడికి వెళ్ళి?
దయచేసి
ఆడవాళ్ళు ఓట్లు ఎక్కడికి వెళ్ళి?
ఆడవాళ్ళు ఓటేస్తేనే కూటమి ప్రభుత్వం వచ్చింది.
అండి బుచ్చిబాబు గారు, ఈ జిల్లా పరిషత్లోని.
కాదు.